This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం మెదక్ జిల్లాలోని ఒక గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఒక వ్యాపారవేత్త వెంకటరమణ గారు తన సామాజిక బాధ్యతలో భాగంగా ఈరోజు ఇక్కడ 68 సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి గారు, ఐపీఎస్ గారు వచ్చారు. ఈ కార్యక్రమం ఎంత గొప్పగా జరుగుతుంది. మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
ఈ సమాజంలో మెయిన్ ఏంటంటే చూస్తే వరి మనం అందరం బాగా బాధపడాల్సిన విషయం ఏంటంటే ఎవ్రీడే ఎండ కూడా యాక్సిడెంట్ అయింది. దీన్ని మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఈ నెల మొత్తాన్ని కూడా ఒక రోడ్డు భద్రత మంత్గా మేము గుర్తించి ఎవ్రీడే పోలీస్ డిపార్ట్మెంటు మిగతా డిపార్ట్మెంట్ తోటి కలిసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము ప్రోగ్రామ్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఇప్పుడు దాకా పబ్లిక్ కూడా చెప్పడం జరిగింది. మీరందరూ ఒకసారి గమనిస్తే లాస్ట్ ఇయర్ 301 మంది మన మెదక్ జిల్లాలో యాక్సిడెంట్ చనిపోయినారు. చనిపోయిన వాళ్ళందరూ కూడా యంగ్ పీపుల్. వాళ్ళందరూ కూడా మనం వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఫ్యామిలీ చూస్తే వీళ్ళందరూ వాళ్ళ రోడ్డు మీద పడ్డారు. అందరూ మనం వాటిని కంట్రోల్ చేయాలంటే కొన్ని భద్రతా ప్రమాణాలు మనం పాటించాలా. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళ మీద ఎన్ఫోర్స్మెంట్ మేము చేస్తాము. లాస్ట్ మనం ఈ సంవత్సరం మేము 5600 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు వేసాము. ఈ సంవత్సరం మేము 10,000 కేసెస్ పట్టుకోవాలని మేము ఎవ్రీడే ఒక 50 నుంచి 100 కేసులు ఈ జిల్లాలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు వేస్తే ఆటోమేటిక్గా కొన్ని యాక్సిడెంట్ తగ్గుతాయి. మీరందరూ కూడా ఈ భద్రతా నెలలో మీరందరూ ఈ వారోత్సవాలు తర్వాత మంతోత్సవాలు జరుగుతున్నాం కాబట్టి మీరు పార్టిసిపేట్ అయ్యి మనకి యాక్సిడెంట్స్ కాకుండా ఉండే విధంగా మనందరం తయారు కావాలని కోరుతున్నాను నేను అంతా.